వాళ్ళు ఇక్కడ సక్సెస్ని సాధించినట్టుగా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? మనమేమో ఏదో ఫెయిల్యూర్ అయిపోతున్నట్టుగా వాళ్ళు సక్సెస్ని సాధిస్తున్నట్టుగా. చాలామంది ఏమనుకుంటారంటే పై పైన భక్తి కలిగిన వాళ్ళు, మనం నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, అవునా? నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, అయినా ఎందుకు మనం ఇలాగే ఉండిపోతున్నాం? ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఇలాగే ఉండిపోతున్నాం ఎందుకు? వాళ్ళు నిజమైన దేవుణ్ణి నమ్ముకోకపోయినా సరే వాళ్ళు ఏం చేస్తున్నారు? అంచెలంచెలుగా ఎదిగిపోతూ ఉంటారు. అది చాలామందికి అర్థం అవ్వదు. అర్థమవుతుందండి? చాలామంది ఏం చేస్తారంటే తీర్మానం తీసుకొని బాప్తీసం తీసుకున్న తర్వాత ఆ వాక్యం చేత బలమైన ఆహారం పొందుకోకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే బలహీనంగా ఉంటారన్నమాట. బలహీనంగా ఉండేటప్పుడు ఈ లోకస్తులు ఈ లోకపరంగా ఎదిగిపోవటం చూసి వీళ్ళు ఏమనుకుంటారు? ఇందాక బ్రదర్ చెప్తున్నారు కదా, అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అవునా? నా పరిస్థితి చూడట్లేదా ఆయన అని అనుకుంటా ఉంటారన్నమాట. ఆత్మీయంగా బలమైన ఆహారాన్ని మనం తీసుకునేవారుగా ఉండాలి. అప్పుడే దేవుణ్ణి దేవుడిగా తెలుసుకొని ఆయనలో మాత్రమే మనం నాటబడేవారుగా ఉండాలి.
వారు వరద వచ్చు వరద
వారు వదరుచు కఠోరమైన మాటలు పలుకుచున్నారు,
కఠోరమైన మాటలు పలుకుచున్నారు. దోషము చేయువారందరూ
దోషము చేయువారందరూ బింకములాడుచున్నారు.
బింకములాడుచున్నారు.
ఏం చేస్తున్నారంట వాళ్ళు? They pour out arrogant words. వాళ్ళు ఏం చేస్తున్నారంట? అహంకారపు మాటలు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారనమాట.
పలుకుచున్నారు.
All the evil doers are full of boasting. వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రగల్భాలు పలుకుతున్నారు. అర్థమవుతుందండి? మా దేవుడు నిజమైన దేవుడు, అందుకనే మేము ఇలాగ అంచెలంచెలుగా ఎదుగుతున్నాము. మీ దేవుడు నిజమైన దేవుడు కాదు, అందుకనే మీరు అలాగే ఉండిపోతున్నారు అని అంటున్నాడు. నిజమైన దేవుడు శాశ్వతమైన దాన్ని ఇస్తాడా, లేకపోతే కొంతకాలం ఉండిపోయే డబ్బుని, కొంతకాలం ఉండిపోయే ఆరోగ్యాన్ని, కొంతకాలం ఉండిపోయే పేరుని ఇస్తాడా? శాశ్వతమైన దాన్ని ఇస్తాడు. అవునండి. వాళ్ళు అనుకునేది అదే శాశ్వతంగా ఉండిద్ది అనుకుంటారు. దుర్మార్గులు, భక్తిహీనులు ఏమనుకుంటారంట? ఇది శాశ్వతంగా ఉండిద్ది, మేము అసలు కదిల్చబడం మేము. అవునా? వాళ్ళు కొనుక్కున్న స్థలాల కంటే వాళ్ళ పేర్లు పెట్టుకుంటూ ఉంటారన్నమాట. అంతేనా? వాళ్ళ పేర్లతోటి మ్యాంక్షన్ అని చెప్పి ఇలాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటారు. మేము కదల్చబడం, మేము శాశ్వతంగా ఉండేవాళ్ళం, మీరే నశించిపోయే వాళ్ళు అనుకుంటూ ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళు అలాగ అనుకొని, వాళ్ళు అలా ఊహించుకొని ఏం చేస్తారంట? అహంకారపు మాటలు మాట్లాడతా వాళ్ళు ప్రగల్భాలు పలుకుతూ ఉంటారన్నమాట.
పలుకుచున్నారు.
వాళ్ళు గొప్పగా అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? సత్యాన్ని తెలుసుకుంటున్నారా? సత్యాన్ని వాళ్ళు తెలుసుకోవట్లేదు. తర్వాత ఏమంటున్నాడు?
యెహోవా చూచుటలేదు, యాకోబు దేవుడు విచారించుట లేదు అనుకొని.
ఏమనుకుంటారంట వాళ్ళు?